కేవలం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకును ముందుకు సాగిస్తా ఉండే వృద్ధాప్యంలో ఉండే ముసలోళ్ళ విషయంలో, వికలాంగుల విషయంలో, భర్త మరణించిన వితంతులైన చెల్లెళ్ళ విషయంలో 66 లక్షల మంది పేదవారి పట్ల ఇంత కాఠిన్యాన్ని ప్రదర్శించిన చంద్రబాబు నాయుడు ఇంత మనసు లేని దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడినాడు. ఈ మండు టెండల్లో 80 సంవత్సరాలు, 75 సంవత్సరాల వయసుండి ఆరోగ్యం సరిగా లేక, నడుచుకుంటూ పోలేక, గంటలు గంటలు కాయలు ఉండలేక, మంచాలలో ఎత్తుకొని పోతా అంటే, చేతుల మీద ఎత్తుకొని పోతా అంటే పెన్షన్ కోసం హృదయ విదారకమైనటువంటి సంఘటనలు ఇవి. మనసుల యొక్క మనసును కలిసివేసే సందర్భాలు ఇవి. హృదయం ఉన్న ఏ మనిషికైనా బాధ కలుగుతుంది, చంద్రబాబు నాయుడుకు తప్ప. కారణం దరిద్రుడు, మనసు లేదు, ఆ మనసులో జాలి లేదు, కరుణ లేదు. ఈ ఊళ్ళో వరదరాజరెడ్డికి, అమరావతిలో చంద్రబాబు నాయుడుకు, వీరిద్దరి హృదయాలలో జాలి, కరుణ, దయ అనేది లేఖవంతైనా లేదు. వీళ్ళకు పాపభీతి అనేదే లేదు. సరిపోలేదంటే వాడిని సర్వనాశనం చేసేంత వరకు కంకణం కట్టుకొని పనిచేస్తారు.